నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ XL six Zeta variant sir. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష నలభై ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి టోటల్ ఒరిజినల్ ఉంటుంది, రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. బండి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. Seven seater vehicle sir. Front రెండు బకెట్ సీట్స్ సీట్స్ వస్తాయి. మధ్యలో కూడా మధ్యలో రోలో కూడా బకెట్ సీట్స్ ఉంటాయి. బ్యాక్ సైడ్ మాత్రం త్రీ ముగ్గురు కూర్చోవడానికి సీట్ ఉంటుంది సార్. ఇది అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్స్ ఉన్నాయి. ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇగో బకెట్ సీట్స్ వస్తాయి. ఇవి కూడా మధ్యలో రోలో కూడా బకెట్ సీట్స్ వస్తాయి. వెనకాల రోలో మాత్రం ముగ్గురు కూర్చోవడానికి ఇచ్చారు సార్. ఇది అన్నీ వెనక బ్యాక్ సైడ్ సీట్స్ అయితే కంప్లీట్గా బెండ్ కూడా అవుతాయి సార్. అవసరం అంటే మనం ఏమైనా లగేజ్ తీసుకెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది, ఎక్కువ లగేజ్ ఉంటే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ XL six Zeta variant ఇది. ఇందులో లాస్ట్ టాప్ ఎండ్ ఆల్ఫా అంటారు సార్ ఇది. దాదాపు దానికి దీనికి ఏ ఫీచర్స్ కూడా అన్నీ దాదాపు సేమే ఉంటాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ వస్తుంది సార్. లీటర్కు పదిహేను వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇట్లా ఫోల్డ్ అవుతాయి సార్ సీట్స్ అయితే. మనం ఏమైనా లగేజ్ ఉన్నప్పుడు ఎక్కువ కూడా తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది ఇది. ఇంట్లో సింపుల్గా కమర్షియల్ వాడుకునేటోళ్ళకి తప్ప ఇంట్లో మాత్రం వాడుకునేటోళ్ళకి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది సార్ వెహికల్ ఇది. ఇది దాదాపు కొత్త వెహికల్ అయితే ఇప్పుడు పద్నాలుగు లక్షల చిల్లర ఉంది సార్ ఇది. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. వెనకాల టైర్లు అయితే దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒకసారి టెఫ్లాన్ కోటింగ్ ఇస్తే కూడా బండి మెరుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మారుతీ XL six Zeta variant, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది సార్ ఇది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. బండికి మైనస్ అంటే వెనకాల టైర్లు ఒకటి మైనస్ ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల registration vehicle. Maruti X L six Zeta variant ఇది. వెహికల్ కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేలు ఉంది. వెహికల్కి ఒక ఇన్సూరెన్స్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ ఇది. పెట్రోల్లో నడిచిన వెహికల్. ఒక లక్ష నలభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు. తెలంగాణ వెహికల్ సార్ ఇది కంప్లీట్గా. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. దీనికి దాదాపు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వరకు కూడా లోన్ కూడా వస్తుంది సార్. మీ సిబిల్ని బట్టి అందులో ఆ, కొంచెం ఎక్కువ కూడా రావచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.